Praise the Lord. ఈరోజు వాక్యాంశము సామెతల గ్రంథం పదిహేడో అధ్యాయం పదమూడో వచనం. మేలుకు ప్రతిగా కీడు చేయవారి ఇంట నుండి కీడు తొలగిపోదు. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నాడో చూద్దాం. మేలుకు ప్రతిగా కీడు చేయవాని ఇంట నుండి కీడు తొలగిపోదు. మరి ఈ మాటలు సామెతల గ్రంథకర్త సొలొమోను రాస్తున్నాడు. చాలా వివరంగా మేలుకు ప్రతిగా కీడు చేయవాని ఇంట నుండి కీడు తొలగిపోదు. నీకెవరైనా ఒక వ్యక్తి మేలు చేస్తే అతని మేలే నువ్వు కోరుకోవాలి, కానీ అతనికి కీడు చేయాలని నువ్వు కోరుకోకూడదు. అలాంటి వచనము మరి బైబిల్లో మనం గమనిస్తే తనకు మేలు చేసిన దావీదును వెంటాడి వెంటాడి హతమార్చాలని దుష్ట హృదయంతో తిరిగిన సౌలు చివరకు తానే హతమయ్యాడు. అలాగే రెండవదిగా మనం గమనిస్తే తన తండ్రి చేసిన మేలును మరచిపోయి కుమారుని హతమార్చిన యోవాషు చేసిన ఆ దోషం నిమిత్తం కూడా చివరకు తన సేవకులే అతన్ని హతమార్చారు. కాబట్టి మిత్రమా, మేలు చేసిన వారికి నీవు కీడు చేయాలని ఎప్పుడు అనుకోకు. అలా జరిగి అలా నీవు అనుకుంటే సౌలు ఎలాగైతే హతమార్చబడ్డాడో, అలాగే మరి యోవాషు ఎలాగైతే తన సేవకుల ద్వారా హతమార్చబడ్డాడో నీ పరిస్థితి కూడా అలాగే అయిపోద్ది. నీకు ఎవరైనా మేలు చేస్తే వాళ్ళకి తిరిగి కీడు చేయాలని నువ్వు అనుకోకు. మేలు చేసిన వారికి మేలే చేయాలని అనుకోవాలి. కీడు చేసిన వారికి సైతం నువ్వు మేలు చేయాలని కదా ప్రభు చెప్తున్నారు. కాబట్టి నీకు మేలు చేసిన వారిని వాళ్ళకి తిరిగి కీడు ఎలా ఆశిస్తావు? వాళ్ళకి తిరిగి కీడు జరగాలని నువ్వు ఎలా ఆలోచిస్తావు? ప్రభు మాటలు నువ్వు అక్షరాల అనుసరించాలి అని చెప్తున్నారు కదా. నీ స్నేహితుని, నీ శత్రువుని కూడా నువ్వు ప్రేమించాలని. స్నేహితుని ప్రేమించమంటే ఎవరైనా చెప్తారు, శత్రువుని కూడా ప్రేమించమని ప్రభు చెప్తున్నారు. మరి నీ కీడు చేసేవాడు కదా నీ శత్రువు అంటే. కీడు చేసే వ్యక్తి, మరి ఆ కీడు చేసే వ్యక్తికి కూడా నువ్వు మేలు చేయాలని ప్రభు చెప్తుంటే, మరి మేలు చేసే వాళ్ళకే నువ్వు కీడు చేయాలని ఆలోచిస్తున్నావు. చాలామంది అలాగే ఉంటున్నారు. వాళ్ళ ఆలోచన విధానం సరిగా ఉండట్లేదు. అది దుష్ట మనసు, దుష్ట ఆలోచన, దుష్ట హృదయం అని ప్రభు చెప్తున్నాడు. లేఖనాలు ఎంతో వివరంగా సామెతల గ్రంథకర్త వివరిస్తూ ఉన్నాడు. కాబట్టి సౌలు దావీదు తనకి మేలు చేసినా సరే వెంటాడి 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 చంపాలని చూసేవాడు. మరి ఈరోజు నీ ఆత్మీయ స్థితి ఎలా ఉంది? నీవు కూడా ఇలా ఆలోచిస్తున్నావా? సౌలు వలె ఒక దుష్ట ఆలోచన నీలో ఉందా? నీకు మేలు చేసిన వారి పట్ల అసలు నువ్వు ఏం ఆలోచిస్తున్నావు? వాళ్ళ పట్ల నువ్వు కఠిన హృదయం కలిగి ఉన్నావా? వాళ్ళ కీడునే నువ్వు కోరుకుంటున్నావా? మేలు చేశారన్న విషయం చాలా త్వరగా మర్చిపోతున్నావా? కృతజ్ఞత కలిగిన హృదయం నీలో లేదేమో. మరి నీ తోటి స్నేహితులు బంధువుల పట్లే కాదు, ఇటువంటి కృతజ్ఞత లేని హృదయం రేపు నీ ప్రభు దగ్గర కూడా నువ్వు ఇలాగే చూపిస్తావు. కాబట్టి కృతజ్ఞత లేని హృదయం అంటే ప్రభుకి ఇష్టం లేదు. అది దుష్ట హృదయము. అది కృతజ్ఞత లేకపోవడం వల్ల అటువంటి హృదయము మేలు చేసిన వారికి సైతం కీడు చేయాలని కోరుకుంటుంది, వారి నాశనాన్ని కోరుకుంటుంది. ఒకవేళ ఈరోజు వింటున్న నీలో అటువంటి మనసు ఉంటే, ఎవరి గురించైనా స్నేహితులు బంధువులు నీకు మేలు చేస్తే వాళ్ళకి మళ్ళీ కీడు చేయాలని నువ్వు ఆలోచిస్తుంటే నీ ఇంటి నుంచి కీడు పోదు. ఆ కీడు నీకు ఖచ్చితంగా వచ్చే తీరుతుంది. సౌలు ఎలాగైతే దావీదుని వెంటాడి వెంటాడి చేశాడు, దావీదు సౌలుకు మేలే చేశాడు. కానీ ఇలా దావీదు అభిషేకించబడిన వ్యక్తి అయినప్పటికీ ఆయన మీదకి వెళ్ళినందుకు సౌలు చాలా ఘోరమైన మరణం మనకు తెలుసు. అది వింటున్నావు కదా నువ్వు, ఒకసారి లేఖనాలు గమనిస్తే నీకు అర్థమవుతుంది అది. అలాగే యోవాషు కూడా అంతే, తన తండ్రి చేసిన మేలు మరిచి కుమారుని హతమార్చాడు. చివరికి యోవాషు కూడా ఆ దోషం నిమిత్తమే తన సేవకులే ఆయన్ని హతమార్చారు. కాబట్టి మేలు చేసే వాళ్ళకి మనం ఎప్పుడు కూడా కీడు చేయకూడదని వాక్యం సెలవిస్తా ఉంది. మరి ఈరోజు నీ ఆలోచన ఎలా ఉందో, నీ పరిస్థితి ఎలా ఉందో, నువ్వు ఎవరికి కీడు చేయాలని ఆలోచిస్తున్నావు ఒకసారి ఆలోచించు. మేలు చేసిన వారికి కీడు చేయడం మానేసి అటువంటి ఆలోచనలు వదిలేసి, అటువంటి దుష్ట హృదయము దుష్ట ఆలోచన నీలో ఉంటే ఇప్పుడే విడిచిపెట్టి ప్రభుకి ఇష్టంగా ఉండు. మేలు చేసిన వారికి తిరిగి మేలు చేయ ప్రయత్నించు, కానీ కీడైతే చేయవద్దు. ఇతరులకు మేలు చేసే హృదయమే ప్రభుకి ఇష్టమైన హృదయము. ఆమేన్.